నేనూ మనిషినే, భగవంతుడిని కాదు. జెరోడా సహ వ్యవస్థాపకుడు నిఖిల్ కామత్ పాడ్కాస్ట్లో ప్రధాని మోదీ అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇద్దరూ పలు ఆసక్తికర విషయాలపై మాట్లాడుకున్నారు. ఇంటర్వ్యూ ట్రైలర్ను మోదీ తన ఎక్స్ ఖాతాలో పెట్టారు. తొలుత వీడియో ట్రైలర్ను పోస్ట్ చేసిన కామత్ శుక్రవారం పూర్తి వీడియోను విడుదల చేశారు. దాదాపు రెండు గంటల Podcast ఇంటర్వ్యూలో రాజకీయాలు, చిన్నతనంలో జరిగిన ఘటనలు, స్నేహితులు, ప్రధానిగా బాధ్యతలు, నాయకత్వ సవాళ్లు వంటి పలు అంశాలపై ఇద్దరూ చర్చించుకున్నారు. ఆరంభంలో నిఖిల్ కామత్ మాట్లాడుతూ ప్రధానిని ఇంటర్వ్యూ చేస్తున్నానంటే ఒకింత భయంగా ఉంది అన్నారు. దానికి మోదీ బదులిస్తూ ఇదే నా తొలి Podcast. దీన్ని ప్రజలు ఎలా స్వీకరిస్తారో తెలియదు అనడంతో నవ్వులు విరిశాయి. రాజకీయాల్లోకి రావాలనుకునే యువతకు మీరిచ్చే సూచన ఏమిటి అని నిఖిల్ కామత్ ప్రధానిని అడగ్గా రాజనీతి కలిగిన వ్యక్తులు రావాల్సిన అవసరం ఉంది. ప్రజాసేవ చేయాలన్న మిషన్తో రాజకీయాల్లోకి రావాలి కానీ వేరే యాంబిషన్తో కాదు అని సమాధానమిచ్చారు. రాజనీతి కలిగిన నాయకులు ఉన్నారా అని అడగ్గా దేశంలో అలాంటి యువ నాయకులు ఎంతో మంది ఉన్నారని మోదీ చెప్పారు. ఒకరి పేరు చెబితే మిగిలిన వారికి అన్యాయం చేసినట్లవుతుందన్నారు. ఆశయాలకు అత్యంత ప్రాధాన్యం ఉంటుందన్న ప్రధాని అదే సమయంలో సిద్ధాంతాలకు కూడా అంతే విలువ ఉంటుందన్నారు. సిద్ధాంతాలు లేకుండా రాజకీయాలు కూడా లేవని చెప్పారు. గాంధీ, సావర్కర్ల మార్గాలు వేరైనప్పటికీ వారి సిద్ధాంతం మాత్రం ఒకటేనన్నారు. అదే స్వాతంత్ర్యం అని మోదీ చెప్పారు. ఇక తన విషయానికి వస్తే దేశం ముందు అన్నదే తన సిద్ధాంతమని స్పష్టం చేశారు. ఇందులో భాగంగా పాత ఆలోచనలను పక్కన పెట్టి ఎప్పటికప్పుడు కొత్త వాటికి చోటిస్తానని తెలిపారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేలా ఒక బృందాన్ని రూపొందించుకోవాలన్నారు. తాను విజయవంతమవడానికి తన బృందమే కారణమని చెప్పారు. తాను విలక్షణ రాజకీయ నాయకుడిని కాదని మోదీ చెప్పారు. పరిపాలనపైనే తాను ఎక్కువ సమయం వెచ్చిస్తానని తెలిపారు. ఎన్నికల సమయంలో నేను రాజకీయ ప్రసంగాలు చేశా. అది తప్పనిసరి పరిస్థితి. నాకు నచ్చకపోయినా అలా మాట్లాడాల్సి వచ్చేది. ఎన్నికలు అయిపోయిన తర్వాత నా సమయం అంతా పరిపాలన కోసమే వెచ్చిస్తా. ఇక అధికారంలో లేని సమయంలో నా దృష్టి మొత్తం సంస్థాగత పనులపైనే ఉంటుంది అని మోదీ పేర్కొన్నారు. తానెప్పుడూ సవాళ్లను ఇష్టపడతానని, ఒక గిరి గీసుకుని అందులో హాయిగా గడపడం తనకు నచ్చదని చెప్పారు. తన గురించి ఎప్పుడూ ఆలోచించుకోనని, రిస్క్ తీసుకోవడానికే ప్రాధాన్యమిస్తానని తెలిపారు. తొలి రెండు పర్యాయాలు తాను ప్రారంభించిన అభివృద్ధి పనులను చూసి ప్రధానిగా తన పనితీరును అంచనా వేసుకునేవాడినన్నారు. మూడోసారి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తన ఆలోచనలు మారిపోయాయన్నారు. రెండు వేల నలభై ఏడు కల్లా దేశాన్ని వికసిత్ భారత్గా మార్చాలన్నదే తన లక్ష్యమని తెలిపారు. సాధారణ విద్యార్థిని. మోదీ బాల్యం గురించి కామత్ అడగ్గా తాను సాధారణ విద్యార్థినని చెప్పారు. ఏ విషయంపైనా తాను పెద్దగా శ్రద్ధ పెట్టేవాడిని కాదన్నారు. అయితే బేల్జీభాయ్ చౌదరి అనే టీచర్ తనను ఎంతగానో ప్రోత్సహించేవారని మోదీ గుర్తు చేసుకున్నారు. ఆయన ఒకరోజు మా నాన్నతో మీ అబ్బాయి చాలా ప్రతిభావంతుడు, కానీ దృష్టి పెట్టడు అని చెప్పారని తెలిపారు.
నన్ను నేను నియంత్రించుకున్నా. నేను తొలిసారి సీఎంగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టిన మూడు రోజుల తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడున గోద్రా ఘటన జరిగింది. రైలుకు నిప్పు పెట్టినట్లు తొలుత మాకు సమాచారం వచ్చింది. ఆ తర్వాత అల్లర్లు, మృతుల సమాచారం వచ్చింది. అప్పుడు సభలో ఉన్న నేను ఎంతగానో ఆందోళన చెందా. వెంటనే గోద్రాలో పర్యటిస్తానని చెప్పా. అప్పుడు ఒక్క హెలికాప్టర్ మాత్రమే ఉంది. అది సింగిల్ ఇంజిన్ హెలికాప్టర్ అని, వీఐపీలను అందులో ప్రయాణించడానికి అనుమతించబోమని అధికారులు చెప్పారు. ఏం జరిగినా నాదే బాధ్యత అని వారితో వాదించా. వెంటనే గోద్రా వెళ్లా. అక్కడి మృతదేహాలు, హృదయవిదారకమైన దృశ్యాలు చూసి చలించిపోయా. కానీ నేను సీఎం హోదాలో ఉండటంతో భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవాల్సి వచ్చింది. నన్ను నేను నియంత్రించుకోవడానికి ఎంతో చేయాల్సి వచ్చింది అని మోదీ చెప్పారు. బాల్యమిత్రుల గురించి కామత్ ప్రశ్నించగా నేను చాలా చిన్న వయసులోనే ఇంటిని, ఇతర బంధాలను వదిలేశా. జీవితంలో ఎక్కువ భాగం తిరుగుతూనే ఉండటంతో అందరితో సంబంధాలు తెగిపోయాయి. నేను ముఖ్యమంత్రిని అయిన తర్వాత చిన్ననాటి మిత్రులను సీఎం బంగ్లాకు ఆహ్వానించా. ఏళ్ల కిందట ఊళ్లో వారితో ఎలా ఉన్నానో ఇప్పటికీ అలాగే ఉన్నా చెప్పేందుకే వారిని పిలిచా. దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది వచ్చారు. కలిసి భోజనం చేశాం. పాత రోజుల గురించి మాట్లాడుకున్నాం. కానీ వారితో గడిపిన సమయాన్ని ఆస్వాదించలేకపోయా. ఎందుకంటే నేను స్నేహితుల కోసం చూశా. వారు మాత్రం నన్ను సీఎంగానే చూశారు అని మోదీ పేర్కొన్నారు.